Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బచ్చల కూర గ్రేవీ కర్రీ. బచ్చల కూరతో గ్రేవీ కర్రీ ఏంటనా ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సులువు అండి. బచ్చల కూర, టమాటా, ఉల్లిపాయలు ఉంటే చాలు, ఎంతో రుచికరమైన టేస్టీ బచ్చల కూర గ్రేవీ కర్రీని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బచ్చల కూర గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా బచ్చల కూర రెడీ చేసుకోవడానికి ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ కట్టల బచ్చల కూర తీసుకున్నానండి. బచ్చల కూర కాడల నుండి ఆకుల్ని తుంచుకోవాలి. ఈ ఆకుల్ని ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ని పోసి ఈ బచ్చల కూరని శుభ్రంగా కడగాలి. చూడండి బచ్చల కూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఒక రెండు మూడు సార్లు అయినా బాగా కడగాలి. ఇలా కడిగి స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, వన్ టీ స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు ఇవి వేసి వీటిని పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఈ జీలకర్ర ఆవాలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోండి. ఇలా మసాలా దినుసులు అన్నిటిని కూడా లైట్గా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా కొంచెం చిన్న సైజులో కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న బచ్చల కూరని వాటర్ లేకుండా ఇందులో వేసుకోండి. ఇలా బచ్చల కూర మొత్తాన్ని వేసిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత సాఫ్ట్గా రెడీ అయిపోతుందండి. కలుపుకోవడానికి వీలుగా రెడీ అయిపోతుంది. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత అందులో నుండి వాటర్ వచ్చేస్తాయండి. ఆ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు ఈ కూరను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇందులో నుండి వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బచ్చల కూరనంతా కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి.
అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. ఫైవ్ టీ స్పూన్ వరకు వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఒక్క పచ్చిమిరపకాయని ఈ విధంగా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఒక ఐదారు బాగా పండిన చిన్న సైజులో ఉండే టమాటాలని శుభ్రంగా కడిగి తొడిమ భాగం కట్ చేసుకున్న తర్వాత దాన్ని మధ్య భాగంలోకి కట్ చేసుకోవాలి. ఒక్కొక్క టమాటాలో రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ టమాటాలని పోపులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా టమాటా తొందరగా మగ్గిపోతుంది. ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నింటిని కూడా మిక్సీలోకి వేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక పక్కన మనం టమాటాలను ఫ్రై చేసుకుంటున్నాం కదా, మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో టమాటాలని బాగా ఫ్రై చేసుకోండి. మరలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఈ బచ్చల కూరనంతా కూడా మిక్సీలోకి వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ టమాటాలు బాగా మగ్గిపోయాయండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో బచ్చల కూర పేస్ట్ వేసుకోవాలి. ఇలా బచ్చల కూర పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. ఇలా ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా వాటర్ పోసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది. ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కర్రీనంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉండి టేస్టీగా ఉండే బచ్చల కూర గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. వేడి మీద ఇలాగే ఉంటుంది కానీ కొంచెం చల్లారిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది.
చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా చాలా రుచిగా ఉండే కమ్మని బచ్చల కూర గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అన్నం, చపాతి, పూరి ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఉప్పు కారం తగ్గించి ఈ కర్రీని బాలింతలకు కూడా పెట్టొచ్చండి, చాలా మంచిది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే బాగుంటుందండి. ఇందులో మిరియాలు, ధనియాలు ఇవన్నీ వేసాం కదా, చాలా రుచిగా ఉంది. ఎలాంటి మసాలాలు లేకుండా చాలా టేస్టీగా బచ్చలి కూర గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.